CBI 69 న్యూస్కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
పెన్షన్ 4000 కావాలన్నా, వికలాంగులకు పెన్షన్ 6000 కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రత్యేక హోదాయే కాదు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పాలన అందించారు, ఆ సంక్షేమ పాలన ప్రతి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన నాయకుడు, ప్రతి వర్గాన్ని ఆదరించిన నాయకుడు, కులాలు మతాలు అతీతంగా ప్రతి ఒక్కరికి మేలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన వ్యవసాయం బాగుండాలన్నా, కనీసం ఇప్పుడు తాగడానికి కూడా నీళ్లు లేని స్థితిలో ఇప్పుడు మన రాష్ట్రం ఉంది అంటే ఎన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నా నేను, అమ్మా నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు అని అడుగుతున్నారంటే కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వని ప్రభుత్వాలు అవసరమా అన్నా ఓటేయాలన్నా ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ గోకుల్ కృష్ణారెడ్డి గారు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే మీ ఎంపీ అభ్యర్థి జంగేటి లక్ష్మి, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీరు ఆశీర్వదించండి. ఇద్దరు అందుబాటులో ఉంటారు, మీకోసం కొట్లాడతారు, మీకోసమే పని చేస్తారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. చేయి గుర్తన్నా, చేయి గుర్తు, హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి అన్నా. చేయలేకపోతే ఏమీ లేదు. అవునా? అవునా? నంద్యాల ప్రజలకు ఇంత ఆలస్యమైనా వేచి ఉండి thank you.
మీ పనులు మానేసుకొని నా కోసం సమయం చేసుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని ఇంతవరకు వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి నమస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. ఎన్నికలు వచ్చేసాయన్నా, ఎంతంట ఓటుకి? 5, 3, 5, 5. శిల్ప వాళ్ళు మొత్తం ఓట్లన్నీ కొనేస్తారట కదా, ఏమన్నా నిజమేనా? మీ ప్రేమను మీ అభిమానాన్ని కూడా కొనేస్తారట కదా, నిజమేనా? ఫర్ సేలా కాదు కదా అన్నా. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే కదా, మీ డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, వైన్ మాఫియాలు, మైన్ మాఫియాలు ఎన్ని చేయటం లేదు, మీ డబ్బులే తీసుకోండి, తప్పులేదు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షి మాట వినండి. మీ ఆలోచన ఎవరికి చెప్తే వారికి ఓటేయండి. మంచి వాళ్ళకు ఓట్లు వేయకపోతే ఏం జరిగిందో గత 5 సంవత్సరాలుగా చూశారు కదన్నా. ఎవరికి వేశారు ఓట్లు? ఎవరు మీ ఎమ్మెల్యే? శిల్ప వాళ్ళు. ఎవరు ఎమ్మెల్యే? ఒక కుటుంబంలో మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా వాళ్ళ కుటుంబంలో. మీరు ఓట్లేసింది ఒక్కడికి, కుటుంబం కుటుంబం మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా, మొత్తం అందరూ దౌర్జన్యం చేస్తారట. ఇక్కడ ఏ కాంట్రాక్ట్ అయినా వాళ్ళకేనట, ఏ లేఅవుట్లోనైనా వాళ్ళ పర్మిషనే ఉండాలట, వాళ్ళ కమిషన్లు ఇవ్వాలట, లేకపోతే ఒక్క అడుగు కూడా ఏది పని జరగదట. ఇక అన్నిటికంటే మించి అత్యాచారాలు, అత్యాచారాలు, అన్నా ఇన్నా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు ప్రజలు. ఒక కానిస్టేబుల్ని, సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారట కదా, నిజమేనా? సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారు. ఎవరు పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకున్నారు? న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? ఒక కానిస్టేబుల్ని చంపేస్తేనే న్యాయం జరగలేదు అంటే ఇక సామాన్యునికి ఏమి న్యాయం జరుగుతుందన్నా?
కానిస్టేబుల్ ని చంపింది ఎవరు? శిల్ప వాళ్ళ అనుచరులు. ఆఖరికి వీళ్ళు మీ ఎమ్మెల్యే జైలు కూడా వెళ్ళాడట కదా చూడటానికి చంపిన వాళ్ళని. ఇక వాళ్ళే చంపారంటే ఇక సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఒక ముస్లిం కుటుంబం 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 మొత్తం మొత్తం వీళ్ళ అరాచకాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందట. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో. మళ్ళీ ఇన్ని అరాచకాలు చేసినా, ఇన్ని దౌర్జన్యాలు చేసినా, ఇన్ని హత్యలు చేసినా, మైనర్ బాలికల రేప్ కేసులున్నా, ఇంత అరాచకం జరుగుతున్నా ఒక్క ఎంక్వైరీ అయినా వీళ్ళ మీద పడిందా? పడలేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. ఏ అధికారం అన్నా మీరిచ్చిన అధికారం, మీరు ఓట్లేస్తే గెలిచారు, మీరిచ్చిన అధికారంతో వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవించడం సరిపోలేదు, అరాచకాలు, హత్యలు ఇవన్నీ చేస్తున్నా మళ్ళా వాళ్ళకే సీట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేమనాలి, ఇంకేమనాలి? ఏదే.
ప్రజలారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినోడిని, ఈ ఊర్లో ఈ గడ్డపై పుట్టినోడిని. మనము గతంలో కూడా ఒక 4 నెలల క్రితం నుంచి కూడా మనం పోరాడుతున్నది ఏంటంటే, మనకు స్థానిక నాయకత్వం కావాలని పోరాడుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు మీకు ఇదే మంచి అవకాశము. రేపు రాబోయే ఓట్లలో మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. మనకు తెలియని ఏమీ లేదు. ఈరోజు మన సండే ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు? ప్రజల్లోకి వచ్చి ఏం చెప్పుకుంటున్నారు వాళ్ళు? మేము ఇది అభివృద్ధి కాదా అని చెప్పి చిన్న చిన్న గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసి మనకు చూపిస్తున్నారు. అవన్నీ కూడా మీరు గమనించిందే కదా. గతంలో ఎన్నో 2004 నుంచి వాళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు మళ్ళీ 2009లో ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి పదవి వహించినారు. మంత్రి పదవి వహించినా కూడా వాళ్ళు ఏం చేసినారా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు ఆస్తులు కూడా పెట్టారు. మీరందరూ కూడా అవన్నీ గమనించారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఇదే తంతు ఉంటుంది. మన దగ్గర మన నంద్యాల ప్రాంత ప్రజలను డబ్బులు ఇచ్చుకుంటారంట. మరి వాళ్ళ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నాయో, ఎన్ని వందల కోట్లు ఉన్నాయో మనం ఎందుకు లొంగుతాము? మేము ఏమన్నంటే నంద్యాలలో డబ్బులు ఇచ్చుకుంటాము, డబ్బులు ఇచ్చి ఏమైనా చేస్తామని అంటున్నారు. డబ్బులు డబ్బులు ఇచ్చి కొంటామంటున్నారు. మరి డబ్బులు ఇచ్చి కొంటే అన్నిటినీ కొనగలుస్తామా? రేపు రాబోయే రోజుల్లో నంద్యాల ప్రాంత ప్రజలు పిడికిలి బిగించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే అప్పుడు తెలుస్తుంది ఏంది అనేది స్థానికుడు స్థానికేతల కథ. కాబట్టి ప్రజలారా, మీరందరూ గమనించండి. ఈరోజు వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆర్థికంగా ఎదిగించుకొని వాళ్ళు ఎంతసేపటికి ఏమంటారు, మేము నంద్యాల ప్రాంత ప్రజలను మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారే తప్ప నంద్యాల ప్రాంత ప్రజలను మనల్ని అందరినీ కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళు మనల్ని వాడుకుంటున్నారు. వాడుకొని వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఆస్తులను పెంచుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
మన రాయలసీమ రతనాల బిడ్డ మన షర్మిలారెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల కూతురు మన షర్మిలారెడ్డి గారు, కడప తల్లి కన్నా మన షర్మిలారెడ్డి గారు. ఈ రోజు మూడు రంగుల జెండా పట్టుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చడం కోసం పేద ప్రజలలో కళల్లో సంతోషాన్ని చూడాలని చెప్పి ఈ రోజు మూడు రంగుల జెండా పట్టుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశయం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారిని ప్రధాని మంత్రి చేయాలని ఏదైందో ఆ ఆశయం కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ కూడా ఈరోజు ఉత్సాహంతో ఉండారంటే ఈరోజు షర్మిలమ్మను చూసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని మనం రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చుకుంటేనే, లేకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో హామీలు ఇచ్చాడు. ఒకవైపు ఒక చేత ఇచ్చి ఇంకో చేత మనతో ఎన్నో లక్షల రూపాయలు మన చేత దోచుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఈరోజు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈరోజు సిఏఏ, ఎన్ఆర్సి, ఎన్పిఆర్ అని చెప్పి తీసుకొచ్చి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈరోజు మన పైన రుద్దుతున్నాయి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, నల్ల చట్టాలు ఏవైతే తీసుకొచ్చిందో ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వాటిని అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని కూడా రద్దు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు లోకల్లో చూస్తే మనము ఈరోజు ధన బలంతో విరిగిపోతున్నారు. ఈరోజు శిల్పా మోహన్ రెడ్డి కానీ, శిల్పా చక్రపాణి రెడ్డి కానీ ఇక్కడ మనం చూస్తున్నాం. ఎలాగ అన్న చెప్పినట్టుగా ఈరోజు ధనదాహంతో ఎంతో మంది బలయ్యారు. ఎంతో ముస్లిం సోదరులు ఈరోజు నరకయాతన అనుభవించారు. నంద్యాల పట్టణంలో ఒక ముస్లిం కుటుంబము ఆత్మహత్య చేసుకుంది. మళ్ళీ ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు ప్రజలు చూస్తూ ఊరుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకోసమే ఈ రోజు మనకు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ నంద్యాల నియోజకవర్గంలో శని పోవాలంటే ఈ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని మనం ఓడించాలా లేదా అని చెప్పి అడుగుతున్నాం మిమ్మల్ని అందరినీ కూడా. ఓడించాలా లేదా? అదే విధంగా మనకందరికీ ఎవరికి తెలియదు, నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి పోచ బ్రహ్మానంద ఎవరికైనా మీకు తెలుసా? తెలుసా మీకు అందరికీ? ఎప్పుడైనా చూశారా? ఈ రాయలసీమ ప్రాంతంలో సమస్యల పైన ఎప్పుడైనా పార్లమెంట్ లో మాట్లాడా? మాట్లాడా? అదే విధంగా నంద్యాల పార్లమెంట్ ప్రజల సమస్యల పైన ఏ రోజన్నా మాట్లాడా పార్లమెంట్ లో? ఏ రోజన్నా మీడియా ముందర మాట్లాడా? ఆయన బిజినెస్, ఆయన వ్యాపారం తప్ప ఏ రోజున ప్రజల గురించి మాట్లాడా? అందుకోసమే అక్క ఒక ఉద్యమకారుణ్ణి, ఒక సామాన్యుణ్ణి ఈ నంద్యాల పార్లమెంటు నుంచి మీ సమస్యల పైన తెలిసిన వ్యక్తిగా, మీ సమస్యను నా సమస్యగా భావించి, మీ గొంతును నా గొంతుగా భావించి నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ సమస్యల పైన నేను నిరంతరం మాట్లాడతా అని చెప్పి కూడా నేను షర్మిలక్క గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు రాయలసీమ ప్రాంతంలో ఈరోజు ఉద్యోగాలు లేక ఈరోజు ముంబై, ఈరోజు బెంగళూరు, ఇతర దేశాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. అదే ప్రత్యేక హోదా వస్తే ఈ రాయలసీమ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు వస్తాయి, అటవీ ఆధారిత సంబంధించిన పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా కడపలో అక్క అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది. కేంద్రంలో మంత్రిత్వ శాఖ చేపట్టబోతుంది. ఆంధ్రప్రదేశ్ లో ఏవైతే విభజన చట్టాలు ఉన్నాయో అమలు చేసి తీరుతుంది అక్క. ఈ రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రైతులను, ఏదైతే రైతులు వ్యవసాయం పండుగ అన్నాడో ఆ పండుగ మళ్ళా అక్క షర్మిలారెడ్డి గారి అక్కతోనే మనకు జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులు కరెంటు బిల్లు కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే రైతులలో కళ్ళల్లో సంతోషం చూడాలని చెప్పి రైతులకు ఉచిత విద్యుత్ తీసుకొస్తే ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారసులుగా చెప్పుకుంటూ ఈరోజు రైతుల మోటార్లకు మీటర్లు బిగించి రైతులు ఉరితాడుగా మార్చిన చరిత్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అదే విధంగా ఈరోజు బీసీలు ఉన్నారు. ఈరోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 34% రిజర్వేషన్ చట్టసభల్లో స్థానిక సంస్థల్లో పెట్టించడం జరిగింది. సుప్రీంకోర్టుపై పోరాటం చేసి బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి, అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 24% తగ్గించడం జరిగింది. అందుకోసమే దయచేసి రేపు మే 18వ తేదీ జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి.